ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. భారత్ సైప్రస్ దేశాల మధ్య ఉన్న క్రియాశీలక భాగస్వామ్యం భవిష్యత్ నూతన శిఖరాలకు చేరుకుంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. దేశంలోని ప్రతి జిల్లాకు విపత్తు నిర్వహణ ప్రణాళికను సిద్ధం చేయాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదేశించారు. జనగణనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇరాన్లోని భారతీయ విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు భారత ప్రభుత్వం చర్యలు చేపట్టిందని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. సైప్రస్ పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆ దేశ అత్యున్నత పురస్కారమైన Grand Cross of Order of Makarios త్రీను cyprus అధ్యక్షుడు నికోస్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఇది నూట నలభై కోట్ల మంది భారతీయులకు దక్కిన గౌరవమన్నారు. ఇరు దేశాల సంస్కృతి, సోదరభావం, వసుదైవ కుటుంబం భావనకు ఇది ప్రతీక అని పేర్కొన్నారు. ఈ పురస్కారాన్ని రెండు దేశాల మధ్య ఉన్న స్నేహానికి అంకితం చేస్తున్నానని ప్రకటించారు. ఇరు దేశాల శాంతి భద్రతలు, సార్వభౌమాధికారం, ప్రాంతీయ సమగ్రత, శ్రేయస్సుపై పరస్పర నిబద్ధతను ఈ గుర్తింపు మరింత బలపరుస్తుందని పేర్కొన్నారు. భారత్ సైప్రస్ మధ్య ఉన్న క్రియాశీలక భాగస్వామ్యం భవిష్యత్ నూతన శిఖరాలకు చేరుకుంటుందని నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు.
ये एक संकेत है कि भारत और साइप्रस के संबंधों में आर्थिक जगत से जुड़े लोगों का कितना महत्व है कि हमारे संबंधों में आगे बढ़ने की अपार अपार संभावनाएं हैं। आज विश्व में भारत बहुत तेजी से ग्रो करने वाला एक इमर्जिंग इकोनॉमी में इसका स्थान है। साथियों, आप भली भांति जानते हैं, हमने टैक्स रिफॉर्म्स किए हैं, जी एस टी के साथ वन नेशन वन टैक्स प्रणाली लाई गई है। हमने ईज ऑफ डूइंग बिजनेस के साथ साथ ट्रस्ट ऑफ डूइंग बिजनेस, उस पर भी उतना ही बल दिया है। आज भारत में स्पष्ट नीति है, उसके साथ साथ स्टेबल पॉलिटी भी है।
కాగా కొద్దిసేపటి క్రితం సైప్రస్ పర్యటన ముగించుకుని ప్రధానమంత్రి కెనడాకు బయలుదేరారు. ఈ పర్యటనలో భాగంగా కెనడాలో రేపు జరగనున్న జీ సెవెన్ సదస్సులో ప్రధానమంత్రి పాల్గొనున్నారు. జనగణనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. రెండు దశల్లో జరగబోయే ఈ జనగణన రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఒకటిన ప్రారంభమై రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటిన ముగియనుంది. ఈ మేరకు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా చేపట్టే ఈ పదహారవ జనగణనకు సంబంధించి హోంశాఖ కొన్ని సూచనలు చేసింది. దాదాపు ఆరు నెలల పాటు జరిగే ఈ లెక్కింపులో ముప్పై నాలుగు లక్షల మంది అధికారులు, సూపర్వైజర్లతో పాటు లక్షా ముప్పై నాలుగు వేల మంది సిబ్బంది కూడా భాగస్వామ్యం కానున్నారు.
ఈసారి జనగణనతో పాటు కులగణన కూడా చేపట్టబోతున్నారు. ఇంతకు ముందులా కాకుండా ఈసారి లెక్కింపు పూర్తిగా ఎలక్ట్రానిక్ ట్యాబ్స్ సహాయంతో డిజిటల్ రూపంలోనే జరగబోతోంది. దేశంలోని ప్రతి జిల్లాకు విపత్తు నిర్వహణ ప్రణాళికను సిద్ధం చేయాలని హోంశాఖ మంత్రి అమిత్ షా రాష్ట్ర సహాయ కమిషనర్లను కోరారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల సహాయ కమిషనర్లు విపత్తు ప్రతిస్పందన దళాల సమావేశంలో హోంమంత్రి మాట్లాడుతూ విపత్తులను ఎదుర్కోవడానికి రాబోయే తొంభై రోజుల్లో ప్రతి జిల్లాకు జిల్లా స్థాయి నిర్వహణ ప్రణాళికను సిద్ధం చేయాలని కోరారు. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎన్డీఎంఏ, జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం ఎన్డీఆర్ఎఫ్, విపత్తు నిరోధక మౌలిక సదుపాయాల కూటమి సీడీఆర్ఐలు విపత్తు నిర్వహణలో భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలిపాయని అమిత్ షా పేర్కొంటూ,
अनेक प्रकार के अभ्यास के लेखों को लोगों तक पहुंचाना, कई ऐप्स बनाना और ओवरऑल कोऑर्डिनेशन नीति विषयक विषयों का एनडीएमए ने बहुत अच्छा किया है। और एनडीआरएफ की मैं बात करता हूं तब मेरे ही विभाग के तहत काम करने वाला संगठन है, मगर मैं बेझिझक होकर कह सकता हूं कि पूरे देश में एनडीआरएफ ने अपनी एक छवि बनाई है, ख्याति भी अर्जित की है और सम्मान भी प्राप्त कि भारत ग्लोबल लीडर बनने के कगार पर है। तब हमने वैश्विक स्तर पर भी सीडीआरआई के माध्यम से ढेर सारी प्रसिद्धि भी प्राप्त की है और स्वीकृति भी प्राप्त की।
ఇరాన్లో ఇజ్రాయెల్ చేపట్టిన దాడుల నేపథ్యంలో భారతీయ విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు భారత ప్రభుత్వం చర్యలు చేపట్టిందని విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఇరాన్లోని భారతీయ విద్యార్థుల భద్రతను నిర్ధారించడానికి సాధ్యమైన అన్ని అవకాశాలను పరిశీలిస్తున్నామని తెలిపింది. టెహ్రాన్లోని భారత రాయబార కార్యాలయం ఇరాన్లోని భారతీయ విద్యార్థులతో నిరంతరం సంప్రదిస్తూ వారి భద్రతను నిర్ధారించేందుకు చర్యలు తీసుకుంటోందని వెల్లడించింది. కొందరు విద్యార్థులను ఇరాన్లోని సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో రాయబార కార్యాలయం సహాయం అందిస్తోందని, భారతీయుల సంక్షేమం, భద్రతను కాపాడేందుకు కృషి చేస్తోందని వెల్లడించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ, ఐఐటి ఢిల్లీ సంయుక్తంగా ఫ్రీ స్పేస్ క్వాంటమ్ సెక్యూర్ కమ్యూనికేషన్ను అభివృద్ధి చేశాయని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. భవిష్యత్తులో క్వాంటమ్ ఇంటర్నెట్ అభివృద్ధికి ఇది మార్గం సుగమం చేస్తోందని పేర్కొంది. దేశాభివృద్ధి కోసం క్వాంటమ్ సాంకేతికతను విస్తృతం చేయాలనే లక్ష్యంలో భాగంగా దీనిని రూపొందించారు. రక్షణ, ఆర్థికం, టెలికమ్యూనికేషన్స్ వంటి రంగాలలో డేటాను భద్రపరచడంలో, అలాగే జాతీయ భద్రతకు సంబంధించిన కమ్యూనికేషన్లను రక్షించడంలో ఇది దోహదపడుతుంది. ఈ విజయం పట్ల రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ డిఆర్డీఓ, ఐఐటి ఢిల్లీలను అభినందించారు. భారతదేశం సురక్షితమైన నూతన క్వాంటం యుగంలోకి ప్రవేశించిందని, ఇది భవిష్యత్ యుద్ధంలో కీలక పాత్ర పోషిస్తుందని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు పంపవచ్చు. గతంలో సంవత్సరానికి ఒకసారి మాత్రమే నిర్వహించే Nursing Officer Recruitment Common Eligibility Test N O R C E T ఇక నుండి సంవత్సరానికి రెండుసార్లు నిర్వహించనున్నామని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ తెలిపింది. దీంతో సకాలంలో నియామకాలు, రోగుల నిరంతరాయ సంరక్షణ సేవల నిర్ధారణ ఇక సులభతరం కానుందని పేర్కొంది. ఈ విధాన మార్పు ఎయిమ్స్ వ్యూహాత్మక ప్రణాళికకు అనుగుణంగా ఉంటుందని వెల్లడించింది. ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన కింద ఏర్పాటు చేయబడిన నూతన ఎయిమ్స్తో పాటు కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రులతో సహా అన్ని ఎయిమ్స్ల కోసం ఎన్ఓఆర్ సిఈటి రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్షను ఎయిమ్స్ న్యూఢిల్లీ నిర్వహించింది. Employees Provident Fund Organisation E P F O సభ్యులు సురక్షితమైన ఉచిత ఆన్లైన్ సేవల కోసం అధికారిక ఈపీఎఫ్ఓ పోర్టల్ను వినియోగించాలని కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ తెలిపింది. ఎటువంటి అనధికారిక ఏజెంట్లను సంప్రదించవద్దని ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. సభ్యులకు వేగవంతమైన పారదర్శక సేవలను అందించేందుకు ఈపీఎఫ్ఓ అనేక చర్యలు తీసుకుందని తెలిపింది. ఫిర్యాదుల పర్యవేక్షణ, పరిష్కార వ్యవస్థను ఈపీఎఫ్ఓ కలిగి ఉందని మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఫిర్యాదుల నిర్వహణ వ్యవస్థకు అందిన ఫిర్యాదుల్లో తొంభై ఎనిమిది శాతం గడువులోగా పరిష్కరించామని పేర్కొంది. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో నిర్వహిస్తున్న యోగా దినోత్సవ వేడుకల ఏర్పాట్లను కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నతాధికారుల బృందం పరిశీలించింది. ఆయుష్ మంత్రిత్వ శాఖ కార్యదర్శి వైద్య రాజేష్ కోటేచా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆధ్వర్యంలో ఈ ప్రతినిధి బృందం ఆర్కే బీచ్, రిషికొండ బీచ్, ఆంధ్ర విశ్వవిద్యాలయం, గీతం విశ్వవిద్యాలయం వంటి ప్రధాన వేదికలను సందర్శించి ఏర్పాట్లను పరిశీలించింది. అనంతరం జరిపిన సమీక్షలో యోగా ప్రదర్శనలు, సంబంధిత సాంస్కృతిక కార్యక్రమాలు జరుగు ప్రదేశాల్లో ప్రజా సమీకరణ, మౌలిక సదుపాయాల సంసిద్ధత, అంతర్విభాగాల సమన్వయం, భద్రతా ప్రోటోకాల్స్పై అధికారులు వివరణాత్మకమైన చర్చలు జరిపారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఒక వేల నూట పద్దెనిమిది పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై చివరికి ఆరు వందల డెబ్బై ఏడు పాయింట్ల లాభంతో ఎనభై ఒకటి వేల ఏడు వందల తొంభై ఆరు వద్ద ముగిసింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత్ సైప్రస్ దేశాల మధ్య ఉన్న క్రియాశీలక భాగస్వామ్యం భవిష్యత్ నూతన శిఖరాలకు చేరుకుంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు.
దేశంలోని ప్రతి జిల్లాకు విపత్తు నిర్వహణ ప్రణాళికను సిద్ధం చేయాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదేశించారు. జనగణనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇరాన్లోని భారతీయ విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు భారత ప్రభుత్వం చర్యలు చేపట్టిందని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రసారమవుతుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.